సార్, ఒక బెడ్ నుంచి లేవగానే ఇక్కడ ఉన్నటువంటి ఎల్ డిస్క్లో ఉన్నటువంటి L4 L3 పుసుక్కున ఒకవేళ తిరిగామంటే చాలు కటుక్కున ఇరిగిపోయేటటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన ప్రధాన కాల్షియం డెఫిషియన్సీ అని చెప్పేసి most of the doctors L disc specialist, we are the specialist for L disc అని చెప్పేసి చెప్తుంటారు. అంటే నిజంగా ప్రధానంగా ఉన్నటువంటి ఆ టైంలో కర్రసాములు చేసేవారు, ఉరికేవాళ్ళు, ఈ మోగ చిప్పలు అరగకుండా ఆ వయసులో ఉన్నటువంటి ప్రధానంగా కాల్షియం డెఫిషియన్సీకి కారణాలు ఏమేమి ఉంటాయి sir, according to the food technology?
అంటే ఒకటండి, ఇప్పుడున్న ఇప్పుడు అటు అతి అతి కడు పేదవాడికి ఉన్నటువంటి సౌకర్యాలు కూడా ఒకప్పుడు మహారాజులకు కూడా లేవు.
ఓకే.
ఇదివరకు ఎట్టంటే బొమ్మ వస్తుంది, ఎట్టంటే ఫ్యాన్ వస్తుంది, just it's just sensor, one touch this thing and everywhere phone, TV వ్యవహారం.
Sensor, yeah, finger and tips.
అది కూడా కాదు, ఇప్పుడు ఏదో గూగుల్లో అదే లైక్ Alexa అంటే అదే చేస్తుంది,
Hey Siri,
అదే చేస్తూ ఉంటుంది.
okay
so ఒకటి ఏంటంటే, అంటే ఈ ప్రాసెస్ అదే ఇందాక మనం అనుకున్నాము, అంటే ఈ లిటరసీ అంటే ఏబిసిడీలు రావడం కాదు. లిటరసీ అంటే మా ఆహారం గురించి, ఆరోగ్యం గురించి, సమాజం గురించి, ప్రకృతి గురించి అవగాహన లేకపోతే
ప్రకృతిని గురించి.
ఓకే.
వాడికి ఇప్పుడు డి విటమిన్ ఇతర దేశాల నుంచి వచ్చి మన దేశం వచ్చి బీచ్ల్లో ఎండకి మొత్తం బట్టలన్నీ ఇచ్చేసేసి బీచ్ల్లో రోజంతా పడుకుంటారు. వాళ్ళకి పాపం సూర్యుడు కనపడ్డు కాబట్టి.
అవును, యా,
మనకి ఇట్లా సూర్యుడు ఉంచుకొని అసలు మనం మళ్ళా
ఎండలకే పోవడంలే, ఎండను చూసి తిట్టుకుంటా ఉంటాడు.
<laughs> ఎక్కడ చూసినా ఏసీ, పనిచేసే ప్లేస్లో, కార్లో, బయట ఏసీ, నీడ,
అవును, ఎవడన్నా బయట పోవాల్సి వస్తే సన్ స్క్రీన్ 600 పూసుకొని పోతాడు రా.
సన్ స్క్రీన్, మళ్ళీ అది రాకుండా పొరపాటున డే వచ్చిద్దేమో
అవును అవును అవును.
అని. అంటే డి విటమిన్ ఇది ఎలా పనిచేస్తుంది? ఇది సింపుల్ థింగ్. ఒకటి blood acidic, blood alkaline.
okay, ఆల్కలా.
మీరు బ్లడ్ ఎసిడిక్ అయితే ఏం చేస్తుందంటే, శరీరం చాలా పెద్ద గొప్ప మాస్టర్ కదా, అదేం చేస్తుందంటే ఈ ఎసిడిక్ అయిన బ్లడ్ అయితే మొత్తం శరీరం అంతా పాడైపోయింది. సో ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ ఫండ్స్ లాగా బోన్స్లో ఉన్న కాల్షియంని డ్రా చేసుకొని దీన్ని న్యూట్రల్ చేసుకుందామని దాని ప్రయత్నం అది చేస్తుంది.
ఓకే,
సాఫ్ట్ కార్టిలేజ్ దగ్గర నుంచి డ్రా చేసుకుంటుంది, చెవుల దగ్గర, ఇక్కడ డిస్క్ దగ్గర, ఇక్కడ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అది.
ఎస్, అవును అవును.
సో అది ఆ పనిలో పాపం ఆ ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది, ఇది మనం కేర్ చేయమన్నమాట. వెంటనే వేర్ is the doctor అని వాడికి ఫ్యామిలీ డాక్టర్, మళ్ళా ఫ్యామిలీ ఫార్మర్ లేడు కానీ ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు.
ఎస్, ఫ్యామిలీ డాక్టర్.
సో అంటే it is ఎంత సింపుల్లో చూడండి. బ్లడ్ ఎసిడిక్ అవుతుంది. ఎందుకు ఎసిడ్ అవుతుంది? మీరు తీసుకునే కుక్డ్ ఫుడ్ కానీ, మీరు తీసుకునే ప్రిపరేషన్ ఆఫ్ ఫుడ్ ఇది కానీ, ఇదంతా బ్లడ్ ఎసిడిక్. ఆల్కలిన్ కావాలంటే ఏం చేయాలి? మీరు పచ్చివి మీరు తీసుకునే ఆహారంలో ఏదో ఒక రూపంలో, వెజిటబుల్ జ్యూసా, ఫ్రూట్ జ్యూసా, పచ్చివా లేకపోతే ఏదో ఒకటి తినాలి కదా మీరు.
అవును.
ఆ పచ్చివి తింటే ఆ పచ్చివి ఆ బ్లడ్ని ఎసిడిటీ నుంచి ఆల్కలైన్కి తీసుకొస్తుంది. That is the major impact.
okay. Okay.
దాని నుంచి ఇదైతే అందరూ ఇదవచ్చు. Plus sun exposure. అసలు మన భారతదేశంలో పెద్దవాళ్ళు అందరూ చూస్తే గాంధీ గారు అనేది భారతదేశం సగటు మనిషికి ఉదాహరణ.
ఉదాహరణ.
ఓ పంచె కట్టుకొని ఇది వేసుకునేవాడు. కొన్ని ప్రాంతాల్లో అసలు ఆడవాళ్ళు బ్లౌజ్ కూడా వేసుకునేవాళ్ళు కదా, చీరనే ఇట్లా అనుకొని ఉండేవాళ్ళు.
Okay.
ఎప్పుడు పద్దాకులు ఎండలో ఉండేవాళ్ళు, కావలసినంత సూర్యరశ్మి, ఏం పూసుకునేవాళ్ళు కాదు.
Okay.
సో డి విటమిన్ లేదు, ఆల్కలైన్ ఫుడ్ లేదు. ఇంక ఈ నడుములు ఇవన్నీ నొప్పులు రాక ఏమవుతాయి?
Okay.
దానిపైన అది చేస్తుంది కదా.
Okay.
ఇందాక మీరన్నట్టు సంతాన సాఫల్య కేంద్రాలు దీనిలో కూడా చూస్తే ఏ ఏజ్కి పెళ్లి చేసుకుంటున్నారు?
Most of the 30, 35.
30, 35, 35 ఇయర్స్కి అసలు వీడికి ఏమైనా యాంగ్జైటీ ఉందా? చూడాల్సిందంతా సినిమాల్లో, ట్యూబుల్లో, యూట్యూబుల్లో మొత్తం అయిపోద్ది. 30 వీడు తీసుకునే ఆహారానికి, వీడు తీసుకునే నిద్రలేమితనానికి, వీడికి అవగాహన లేనితనానికి, అసలు వీళ్ళు పిల్లలు అనేది వీళ్ళు రొమాంటిక్ సెక్స్ కాదు.
Night shifts.
ఒక తరాన్ని ఇంకొక తరాన్ని ఈ దేశానికి అందించి వీళ్ళు సెలవు తీసుకునే ఒక ప్రాసెస్. ఒక గొప్ప తరాన్ని, వీడికన్నా బెటర్ తరాన్ని ఇవ్వాలి.
ఓకే.
సో ఆ బాధ్యత అనే విషయం వాడికి లేదు. పెళ్లి చేసుకునే రోజే ఇక ఈఎంఐ ఎట్లా కట్టాలనేది ఉంటుంది. శోభనం గదిలోకి పోతానే ఇంకా ఏమేం కొనాలని ఆ డిస్కషన్ ఏమేమి ఉన్నాయి, వీళ్ళకి అబద్ధాలు చెప్పాము, ఇవన్నీ ఎట్లా నిజం చేసుకోవాలి,
ఎక్కడ కనిపెట్టేస్తారు అని జాగ్రత్తగా మాట్లాడతా.
ఆ లివ్ ఇన్ the moment. ఏ పని చేసేటప్పుడు ఆ పనిలో హాయిగా ఉండటం అనేది లేదు. సో ఎప్పుడైతే స్థిమితత్వం లేదో హ్యాపీగా ఇంకా అసలు ఆనందం ఎలా వస్తుంది?
Stability.
బ్లిస్ కదా అది. స్టేబుల్గా ఇప్పుడు ఆయనకి సార్కి ఇప్పుడు ఇంటర్నేషనల్గా పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. ఈ వయసులో అక్కడ నుంచి వెహికల్ వేసుకొని వచ్చి సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని పొద్దున్న నుంచి ఇది చేసి ఆయన అంటే ప్రశాంతంగా ఉంటాడు.
Even though
చాలామంది చిన్న చిన్న దానికి కూడా రష్, అసలు వాళ్ళు లేకపోతే ప్రపంచం గ్లోబ్ తిరగటం ఆగిపోయింది అన్న రేంజ్లో. మనం ఎంత ఇప్పుడు టోటల్ యూనివర్స్ ఇందాక సార్ చెప్పినట్టు టోటల్ మొత్తం ప్లాన్లో, ఎవల్యూషన్ ప్లాన్లో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మనం ఉండేది.
ఓకే.
దీనికి అసలు ఓరి నాయన ఇది ఎంత, అది కూడా అల్టిమేట్గా మీరు వదిలిపోయేది ఏంటంటే quality life. That is your pure personal and again it is your choice.
Okay. Okay.
మనం ఏమనుకుంటామంటే అందరినీ నిందిస్తాం. పౌర్ణమి చంద్రుని చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారని మీరు దీనిలో ఒక క్వశ్చన్ పెట్టుకోండి ఒక ఓటింగ్ కోసం. అసలు పౌర్ణమి చంద్రుని చూసేవాడు ఎవడున్నాడు? మనం
అసలు పౌర్ణమి అంటే ఏంది, చంద్రుడు అంటే ఏమని అడుగుతారు.
మోస్ట్ ఆఫ్ the
ఒక ఫుల్ మూన్ ని చూస్తే పైనుంచి చూస్తే ఆకాశము ఎక్కడెక్కడి నుంచో ఒక ఇది వెళ్ళడం, మనం హ్యాపీగా ఫీల్ అవ్వడం, చిన్నతనంలో చందమామ అని చెప్పేసి మనకు ఒక రిలేషన్ కలిపి మామ మన మామతో మాట్లాడుతున్నట్టు అనుకొని ఆస్వాదించడం, మల్లెపూల వాసన ఆస్వాదించడం, చక్కటి పాల ఇది ఆస్వాదించడం,
పెరట్లో దొరికేవి అనంతా.
ఎప్పుడు వాడు ఎంత హాయిగా ఉండేది అసలు. ఆ కండిషనింగ్ ఏది అసలు?
వర్షంలో అదే పని నానేవాళ్ళు.
అదే అది. సో అందుకని ఆ bliss, live in the moment అనేది లేదు. Age over aged, 30-35 ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేసుకొని అప్పటికే ఒబియస్ అయిపోయి ఉంటారు, ఏమీ చేయలేరు. వీళ్ళు చేసే పనులన్నీ వీళ్ళ రీల్స్లోని జీవితం అంతా రీల్స్ అయిపోయింది, రియల్ జీవితం లేదు. సో ఇక వాళ్ళు ఏమి చేసి
ఇంకా టైట్ ప్యాంట్లు, టైట్ అండర్వేర్లు, దానికి ముందు పంచీలు కట్టుకుంటా ఉంటే పిల్లలు బాగుపడుతూ ఉంటారు. ఇప్పుడు టైట్లు అంటే అది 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 కూడా పెద్ద ప్రాబ్లం యాక్చువల్గా.
అంతే కదా,
వన్ ఆఫ్ the reason అది కూడా చెప్పినారు, పెద్ద డాక్టర్ చెప్పినాడు.
మన దేశంలో కోట్లు వేసుకొని ఉద్యోగాలు చేయటం ఏంటి అసలు? టైల్ కట్టుకొని కోట్లు వేసుకొని, వాడికి చలి పుట్టింది కాబట్టి వాడి దేశంలో వాడేసుకుంటే, చెమట దేశంలో కోట్లు వేసుకొని మళ్ళీ ఏసీ వేసుకొని
ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, అంతా కూడా ట్రాపిక్ ఆఫ్ ఈక్వేటోరియల్లో ఉంటాం మనం. వాళ్ళకి అంతా క్యాన్సర్ కాప్రికాన్లో ఉంటారు కాబట్టి ఆ వాతావరణం సంబంధించినట్టు. సార్ నిజంగా చెప్పండి, మనం ఎంత తిన్నా కూడా ఫైబర్ అనే మెటీరియల్ మన బాడీకి ఏదో రకంగా కాకుండా ఉన్న తిన్నంత ఫుడ్ అంతా కూడా ఫైబర్ బ్యాలెన్స్ చేస్తుందని చెప్తుంటారు. ఫైబరిస్టిక్ ఫుడ్ అంతా కూడా ఎక్కడి నుంచి లభిస్తాయి మనకు మెయిన్ సోర్సెస్?
మనం బాగా వెజిటబుల్స్ తిన్నా, ఈ కొర్రలు, మిల్లెట్స్, కొబ్బరి, ఇవి చాలా వాటిలో ఉంది. అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటే దాంట్లో ఫైబర్ కూడా ఉంటుంది.
ఓకే.
సో సపరేట్గా వాళ్ళకి ఫైబర్ ఫుడ్ లేదు కాబట్టి వాళ్ళకంతా బ్రెడ్లు, ఈ క్రీములు ఇట్లాంటివి తింటారు కాబట్టి వాళ్ళు ఫైబర్ ట్యాబ్లెట్లు వేసుకుంటారు.
ఓకే.
యుఎస్లో. మనకు తినే ఫుడ్లోనే బాగా నమిలి నమిలి తినే ఫుడ్లు అన్నింటిలోనే ఫైబర్ ఉన్నట్లే. మనకి ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, ఈ కొర్రల్లో సామల్లో కూడా హై ఫైబర్ ఉంది, 8% ఉంది. రాగుల్లో సజ్జలో 2% ఫైబర్ ఉంది. అందుకే రాగి రొట్టెలు ఇవి తింటే కూడా చాలు, మనకేం ఎక్స్ట్రాగా ఫైబర్ లేదు.
హోల్ ఫుడ్ దాన్ని పాలిష్ చేసి అట్లా కాకుండా హోల్ ఫుడ్స్ అన్నిట్లో ఫైబర్ ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.